హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మిద్దె తోటలోని డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, పెద్ద సైజులో వచ్చాయి. మరి ఇలా హండ్రెడ్ రూపీస్ ట్రబులో పెట్టాను ఫ్రెండ్స్. వన్ ఇయర్ అవుతుంది, త్రీ టైమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం సైజు చిన్నగా వచ్చింది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ డ్రాగన్ ఫ్రూట్. ప్రజెంట్ మూడు తెంపాను ఫ్రెండ్స్. ఒక టెన్ టెన్ ట్రబుల్లలో వేశాను. ఇక్కడ ప్రజెంట్ టూ ట్రబుల్ మాత్రమే హార్వెస్ట్ చేశాను. మిగతా అన్నీ ఇలా పూత వచ్చి పింద పడుతుంది ఫ్రెండ్స్. వన్ కేజీ వచ్చింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఏమన్నా ప్లే ప్లేస్ గిట్ట ఉండేది ఉంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా హెల్త్కు చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిది. కంపోస్ట్ మన ఇంట్లో ఫ్రూట్స్ కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ, అలాంటి వేస్టేజ్ ఏమైనా ఉంటే ఇలా ట్రబుల్లలో వేస్తాను ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.